ఓకే, చూడండి, ఇక్కడ ఏం చేశా అంటే గణిత ప్రవచనం అంటే నిర్వచనం ఇచ్చేసాడు వాడే. సో మ్యాథమెటికల్ సెంటెన్స్ అంటే. అయితే కింది 4 ఆప్షన్స్ ఇచ్చాడు కదా, వాటిలో ఏది గణిత ప్రవచనం అని అడిగాడు. ఏమిచ్చాడు గణిత ప్రవచనం అంటే? సత్యమో అసత్యమో ఏదో ఒకటి అయి ఉండాలి, కానీ రెండూ కాకూడదు. సత్యమో అసత్యమో అయి ఉండి ఏదో ఒకటి అయి ఉండి రెండూ కానటువంటి గణిత వాక్యమును గణిత ప్రవచనం అంటాం. అది ట్రూనా ఫాల్సా? ట్రూ అయినా అవ్వచ్చు, ఫాల్స్ అయినా అవ్వచ్చు, కానీ బట్ రెండు మాత్రం అవ్వకూడదు. చూద్దాం ఒకసారి చూసుకోండి. మొదటిది ఏంటంటే maths is an interesting subject. ఇది సో నీకు ఇంట్రెస్టింగ్ కావచ్చు, నాకు ఇంట్రెస్టింగ్ కాకపోవచ్చు కదా, రెండు అయింది. అదే కాదు, ఒక వ్యక్తికి అది ఇంట్రెస్టింగ్, ఇంకొకళ్ళకి కాదు, అంటే రెండు అయింది కదా, అందుకని అది గణిత ప్రవచనం కాదు. రైట్. రెండవది, the sum of two primes is even, అంటే రెండు ప్రధాన సంఖ్యల మొత్తము ఒక సరి సంఖ్య అన్నాడండి. చూడండి, ఇది మనకి ఇది ఉందనుకోండి, 3 and 5 రెండు ప్రధాన సంఖ్యలే కలిపితే ఈవెన్ నెంబర్ వచ్చింది, సరి సంఖ్య వచ్చింది. మరి ఇది కలిపితే 2 and 3 అయితే 5 కదా, ఇది ఈవెన్ కాదు కదా, ఆడ్ కదా. ఇక్కడ కూడా రెండు వచ్చినాయి. ఇదిగో దీని ప్రకారమేమో ఈవెన్, మరి దీని ప్రకారం ఏంటంటే కాదు కదా, రెండు వచ్చినాయి. మనం చెప్పాం కదా గణిత ప్రవచనం అంటే అర్థం రెండు రాకూడదు, ఏదో ఒకటే ఖచ్చితంగా, కాబట్టి రెండోది కూడా కాదు. రైట్. మూడోది చూడండి, it rains tomorrow, రేపు వర్షం కురుసుద్ది అని చెప్తున్నా నేను. వెంటనే నువ్వు అంటారే రేపు కుదరదండి, కురవదండి అని చెప్తావు. అంటే ఇక్కడ రెండు వస్తున్నాయి కదా, అన్సర్టైన్ అనమాట, రెండు వస్తున్నాయి, మనకు తెలియదు కదండి, కాబట్టి మూడోది కూడా కాదు. ఇక నాలుగోది మన ఆన్సర్ ఎందుకో చూద్దాం. వాడు ఏమన్నా అంటే capital of India is Mumbai. And doubt ఏమంటే క్యాపిటల్ ఢిల్లీ కదా, తప్పిచ్చాడు కదా, తప్పు అనుకోకూడదు, అది ఒక తప్పు ప్రవచనం, రాంగ్ స్టేట్మెంట్. కాబట్టి your answer is fourth one. ఎందుకంటే క్యాపిటల్ ఆఫ్ ముంబై, ఇండియాకి క్యాపిటల్ ముంబై అనేది అది ఒక అసత్య ప్రవచనం. అది క్లియర్గా సత్యం కాదు కదా, అది ఓన్లీ అసత్యం, ఏదో ఒకటి మాత్రమే అయింది. So that is the fourth one is the correct answer. Okay, note చేసుకో. ఓకే, ఇది చూడండి, కాలము దూరం మీద క్వశ్చను. ఒక నిర్దిష్ట సమయంలో ఏ అనే వ్యక్తి పరిశీలించా అంట తన ఫ్రెండ్ అయినటువంటి బి ఎక్కడున్నాడని. పరిశీలిస్తుంటే తనకంటే 120 మీటర్ల దూరంలో ఉన్నా అంటండి. అంటే ఏ ఇక్కడున్నాడు అనుకోండి, బి ఇక్కడున్నాడు, మధ్యలో దూరం ఎంత ఉంది? 120 మీటర్లు. రైట్. అయితే ఇంకా అబ్జర్వ్ చేస్తే అతను నిమిషానికి 60 మీటర్ల వేగంతో పోతున్నా అంటండి.
అది. సో బి 120 మీటర్ల దూరంలో ఉన్నాడు ఏకి, అలాగే అతను నిమిషానికి 60 మీటర్ల వేగంతో దూసుకెళ్తున్నాడు. అయితే అప్పుడు వెంటనే ఏ కూడా అతని వెనక పరిగెత్తడం మొదలెట్టా అంట. ఎంత వేగంతో పరిగెడుతున్నా అంటే అతను ఏ 90 మీటర్లు పర్ నిమిషం. అయితే వాళ్ళిద్దరూ కలుసుకునేసరికి ఏ ఎంత దూరము ప్రయాణిస్తాడు, వాళ్ళిద్దరూ కలుసుకోవటానికి ఏ ఎంత దూరం ప్రయాణిస్తాడు దండి అడిగింది. అయితే ఇక్కడ అసలు ముందు ఎంత time పడుద్దో కనుక్కుందాం. ఇద్దరు ప్రయాణించడానికి time ఏంటయ్యా అంటే ఇదిగోండి, time T is equal distance, I mean దూరము బై సాపేక్ష వేగం అంటాం. అంటే రిలేటివ్ స్పీడ్ అండి. ఎవరన్నా ఇంగ్లీష్ వెర్షన్ వాళ్ళు ఉంటే దూరము బై సాపేక్ష వేగం. ఎంత దూరం ఇక్కడ ఇద్దరికి మధ్యలో దూరం ఎంత ఉంది? 120. రైట్. సాపేక్ష వేగం అంటే అర్థం ఏంటంటే ఇద్దరు ఒకే డైరెక్షన్లో వెళ్తున్నారనుకో తేడా సాపేక్ష వేగం. ఇలా ఎదురు ఎదురుగా వస్తున్నారనుకోండి మొత్తం సాపేక్ష వేగం. అంటే ఎదురెదురుగా వస్తుంటే ఇద్దరు త్వరగా వచ్చేస్తారు కదా, ఒకే దిశలో వెళ్తుంటే ఎదురెదురుగా వస్తుంటే త్వరగా కలుసుకుంటారు కదండి. ఒకే దిశలో వెళ్తే కలుసుకుంటానికి లేట్ పడుద్ది, గుర్తు కోసం చెప్తున్నా. ఒకే దిశలో పరిగెడుతుంటే I mean move అవుతుంటే సాపేక్ష వేగం ఎంత అంటే తేడా. ఇది 90, ఇది 60 కదా, రెండింటికి తేడా ఎంత? 30, 30 అయిపోయింది. 30 ఎన్నిసార్లు అండి? 4. అంటే 4 నిమిషాలు పడుద్ది. అయితే నిమిష time కాదు అడిగింది, ఏమడిగాడు? ఎంత దూరం పోతాడు అని. ఎవరు? ఏ. ఏ 4 నిమిషాల్లో ఎంత దూరం పడతాడండి? ఏ పోయే దూరం నిమిషానికి ఎంత? 90 కదా. 4 నిమిషాల్లో 4 90లు అంటే 360 మీటర్లు వెళ్తాడండి. ఏ ప్రయాణించే దూరం ఎంత అయ్యా అంటే 360 మీటర్స్. ఓకే, నోట్ చేసుకోండి. ఓకే, ఇది కూడా ప్రీవియస్ క్వశ్చన్ లాంటిదేనండి. కాలము దూరం మీదే, అదే కాన్సెప్ట్ సాపేక్ష వేగం మీద. ఏబి అనే రెండు ప్లేసుల మధ్య దూరం 270. డయాగ్రామ్ కూడా ఏమక్కర్లా నన్ను అడిగితే ఏ ఇది, బి ఇది, ఎంత డిస్టెన్స్ ఎంత? 270 kilometres. Right. ఏ దగ్గర ఒక కారు బయలుదేరిందంటే ఎం అనే కారు, ఆ పేర్లు ఏం అక్కర్లేదు. ఎంత వేగంతో? 80 kilometre per hour, kilometre per గంట, KMPH. అలాగే బి దగ్గర హెచ్ అనే మరొక కారు బయలుదేరిందంట, ఎంత వేగంతో? 100 కిలోమీటర్ పర్ గంట. ఈ రెండు ఒకదాని వైపు ఒకటి వస్తున్నాయి, అంటే ఇదటు అది ఇటు ఎదురెదురుగా వస్తున్నాయి. అంటే అదే కదా, ఒకదాని వైపు ఒకటి అంటే ఎదురెదురుగా వస్తున్నాయి. అయితే అవి కలుసుకోవటానికి ఎంత time పడుతుంది? ఇందాక చెప్పాం కదా, time is equal దూరము బై, ఇప్పుడు ఈ రెండు కదిలేటప్పుడు సాపేక్ష వేగం తీసుకోండి. ఒకటే కదులుతున్నప్పుడు సింపుల్ వేగమే, రెండు కదులుతున్నాయి కదా సాపేక్ష వేగం. దూరం ఎంత రెండింటికి మధ్యన? 270 డివైడెడ్ బై సాపేక్ష వేగం, ఇందాకే చెప్పుకున్నాం. సో అవి రెండు కూడా ఒకే దిశలో అయితే తేడా సాపేక్ష వేగం, ఎదురెదురుగా అయితే మొత్తం. మొత్తం అంటే ఇది 80 అండ్ 100, 180 అయిపోయింది. 0 and 0 cancel. 9 table 9 ఏకం దీంట్లో 3 సార్లు, దీంట్లో 2 సార్లు, 3/2. 3లో సగం అంటే 1.5 కదండి, అందుకని 1.5 గంటలు పడుతుంది. ఎంత time అంటే 1.5 అవర్స్. ఓకే, నోట్ చేసుకోండి. ఓకే, ఇక్కడ చూడండి, ఒక వ్యక్తి కొంత దూరమును 5 గంటల 30 నిమిషాల్లో ప్రయాణించా అంట. అయితే దాంట్లో 2/3 వంతు భాగాన్ని, అంత దూరాన్ని, లేదంటే 3 ఇంట 2 అన్నాడు, అంటే 2/3, దాన్ని 60 కిలోమీటర్ పర్ గంట వేగంతో పోయాడు. అలాగే మిగిలింది అంటే 3లో 2 అయిపోయింది, ఇంకా 1/3 కదా, దాన్ని ఎంత 45 కిలోమీటర్ల వేగంతో పోయాడు. అయితే అతను ప్రయాణించిన మొత్తము దూరం ఎంత, ఆ దూరం ఎంత అని అడిగాడు. రైట్ అండి. చూడండి, ఇక్కడ మనం ఏం చేద్దామంటే ఆ దూరాన్ని కొద్ది అంటే భిన్నాలు గిన్నాలు లేకుండా ఉండటం కోసం 3x అనుకుందాం. ఎక్స్ అనుకుంటే 3x అనుకుంటున్నామని ఏమనుకోవద్దండి, ఎందుకంటే 2/3 కదా, లేదా 1/3, అది ఈజీగా ఉంటుందని. మొదట ఇప్పుడు మనకి కాలం కనుక్కోవటమే. కాలానికి సూత్రం ఏంటి ఇప్పుడే చెప్పుకున్నాం కదా, టీ is equal దూరము బై వేగం. ఇక్కడ సాపేక్ష వేగం కాదు, ఒకటే కదులుతుంది. రైట్. మొదటి సందర్భంలో దీంట్లో 2/3, 3xలో 2/3 అంటే ఇదిగోండి 3x into 2/3, 3 3 కొట్టిపోయి ఎంత 2x. మొదటి సందర్భంలో దూరం ఎంత 2x. అర్థమైందండి? దూరాన్ని మనం 3x అనుకున్నాం, x కాకుండా, ఎందుకంటే 3 3 కొట్టుకుపోద్దని. ఇది 3x into 2/3 కాబట్టి 2x దూరం వచ్చింది. మరి మొదటి వేగం ఎంత అండి? 60 ప్లస్ ఇది రెండోసారి కనుక్కుందాం. ఓకే, రెండోసారి దూరం ఎంత? దీంట్లో 3xలో 2xలు పోయింది, ఒక ఎక్సే కదండి, ఒక ఎక్స్ దూరం, ఒక ఎక్స్ డివైడెడ్ బై వేగం ఎంత? 45. అది ఇది మొదటిసారి కాలము, కాలం సూత్రం కదా, దూరం బై వేగము, దూరం బై రెండు కాలాలు కలిపితే ఎంత? 5 గంటల 30 నిమిషాలు. రెండు కలిపామనుకోండి 5.5 గంటలు, అంతే కదా, 5 గంటల 30 నిమిషాలు అంటే. సరే, ఓకే, రెండు బాగానే ఉంది. ఇప్పుడు ఈ రెండు దీంట్లో 30 టైమ్స్ అండి. 30కి 45కి కాసా కడితే 90, రైట్, 33 సార్లు 3x, 33 సార్లు కదా 3x plus 45 2 సార్లు, అందుకని 2x is equal to 5.5 అంటే 2 5 10 1 11 బై 2, 11 బై 2 అయిపోయిందండి. ఇంకా సో this is ఇక్కడ వేస్తున్నానండి 3x 2x అంటే 5x కదా. ఇదిగోండి 5x by 90 is equal to ఎంత? 11 బై 2. 5 దీంట్లో 18 సార్లు, ఈ 2 18లో 9 సార్లు, 9 అటు వచ్చేసింది అనుకోండి, ఎక్స్ is equal 9 ఇటు వస్తే 99 ఎక్స్ అండి, 99. కానీ దూరం ఎంత? 3x కదా. దూరం ఏంటయ్యా అంటే 3x అండి, అంటే 3 ఇంటూ 99 అంటే ఎంత? 297. ఏంటవి? కిలోమీటర్లు అనమాట. That is 297. Okay, note చేసుకోండి. ఓకే చూడండి, ఒక పైలాన్ తయారు చేయటానికి డయాగ్రామ్ గీసుకుందాం. ఒక స్తూపాకార స్తంభము మీద, ఇదిగోండి ఇలా అండి, స్తూపాకార స్తంభం ఇలా ఉంది. ఓకే, దాని యొక్క శీర్షము ఊర్ధ్వముఖంగా ఉండేటట్లు, ఓకే, ఈ స్తూపం యొక్క వ్యాసార్థాన్ని సరిగ్గా సరిపోయేటట్లుగా శంకువుని బోర్లించారంటే ఇదిగో ఇలా. ఓకే, ఈ దీని మీద పూర్తిగా ఆవరించబడిందంటే శీర్షం పైకి ఉందండి, దీన్ని పైలాన్ అంటారు కాబోలు. ఇలా దాన్ని ఫిట్ చేశారండి. ఇలా స్తూపాకారం మీద శంకువు ఎలా అది కరెక్ట్గా దీని మీద ఫిట్ అయ్యేటట్టుగా ఈ శీర్షమే పైకి ఉండేటట్టుగా బిగించి దాని మీద ఆంచారు, ఉంచారు. ఇదంతా మొత్తం డొల్లగా ఉంది. అయితే ఇంకో చిన్న విషయం ఏంటంటే దీంట్లో స్తూపం యొక్క ఎత్తేమో 3 అంటండి, దీని యొక్క శంకు యొక్క ఎత్తు. అలాగే స్తూపం యొక్క ఎత్తేమో 6 మీటర్లన్నీ. అలాగే ఇంకోటి ఏంటంటే ఇది డొల్ల, దాని యొక్క ఘన పరిమాణము 22 ఘనమీటర్లు, మొత్తము 22. అయితే ఈ శంకు యొక్క వ్యాసార్థం ఎంత? శంకు వ్యాసార్థం అన్నా స్తూప వ్యాసార్థం అన్నా రెండు ఒకటే ఏదైనా కానీ. ఓకే, వ్యాసార్థం ఎంత అని అడిగాడండి. రైట్, చూడండి ఇక్కడ మనకి ఘనపరిమాణం అంటే పైదాని ఘనపరిమాణం కింద దాని ఘనపరిమాణము రెండూ కనుక్కోవాల్సిందే. కనుక్కుందాం చూడండి ఒక్కసారి. పైదాని ఘనపరిమాణమేమో ఇది కిందది ముందు రాస్తున్నానండి, పై are square H, కింద స్తూపం కదా. అలాగే పైదేమో మనకి తెలుసు కదా 1/3 pi r square h is equal ఎంత అండి? 22. వాడు ఇచ్చింది ఎంత? 22. జాగ్రత్తగా చూసుకోండి. సరే, ఈ హైట్ ఇది వేరు, చూద్దాం ఇప్పుడు ఒకసారి. పై అంటే ఎంత? 22/7. సో స్తూపానికి దేనికి వ్యాసార్థం దేనికైనా ఒకటే, అందుకని ఆర్ స్క్వేర్. ఎత్తు స్తూపానికి ఎంత? హెచ్ కదా 6.
ఎత్తు ఎంత అయ్యా అంటే స్తూపానికి 6 అండి. Pi r square h. Okay, పైయే ఉంచేద్దాం, లేదా తర్వాత చూసుకోవచ్చు, లేకపోయిన తర్వాత చూద్దాంలేండి. పై are square H నేను కాసేపు తర్వాత కూడా వేద్దాం, ముందు పై ఉంచేస్తున్నానండి. ప్లస్ ఏమవుదు ఉంచకపోయినా 1/3 పై are square H అంటే ఎంత? 7 కదా, సారీ హెచ్ అంటే 3, వెరీ సారీ, శంకువుకు 3 కదా, is equal ఎంత అండి? 22. So this is 3 and 3 cancelled out. ఇది 6 పై are square, ఇది 7 పై are square అంతే కదా. ఇది 6, ఇది 1, సారీ మొత్తం మీద 7 pi r square is 22. 7 into pi అంటే 22/7, ఇప్పుడే వేద్దాం, ఈ ముందే వేసుకోవచ్చు, ఏమవుతుంది? Are square is 22. 7 7 కొట్టుకుపోయింది, అటు పక్కన ఇటు పక్కన 22 22లో ఒకసారి. Are square 1 అంటే are is equal ఎంత అండి? 1ఏగా, అన్ని మీటర్లే. Are is equal to 1 metre. Okay, note చేసుకోండి.